Praise the lord. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవునికి బిడ్డలారా, తపస్కాలపు అనుదిన వాక్య ధ్యానానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాడు పరిశుద్ధ గ్రంథ పఠనము లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పద్నాలుగు వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, మరి దేవుడు ఈరోజు మాట్లాడేటువంటి మాట పరిసయ్యుడు సుంకరి గురించి ప్రభువు తన మాటల ద్వారా చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిసయ్యుడిని కనుక మనం పరిశీలన చేసుకున్నట్లయితే పరిసయ్యుడు తన యొక్క ప్రార్థనా విధానంలో రెండు భావాలను చెప్తూ ఉన్నాడు. మొదటి భావం తను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. రెండవది ఇతరులను పాపాత్ములుగా ఎంచుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈనాటి దినాలలో క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ప్రార్థన చేసేటువంటి వారిగా ఉంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు దేవుని పక్షాన మరి ఇతరుల పక్షాన లోబడినటువంటి వారిగా తగ్గించుకునేటువంటి విధానం లేకుండా జీవిస్తూ ఉంటాం. మరి అలాగనే ఇతరులను కూడా నిందిస్తూ ఉంటాం, వారిని పాపాత్ములుగా పరిగణిస్తూ ఉంటాం. మరి ప్రార్థన చేసేటప్పుడు ఇలాంటి భావాలను లేకుండా జీవించాలని ప్రభువు తన యొక్క మాటల ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అందుకు ఉదాహరణగా ఈ యొక్క పరిస్థితిని చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో నేను లోబివాడిని కాదు, ముఖ్యంగా ఆ యొక్క సుంకరి వంటి వాడిని కాదు, పాపాత్ముడిని కాదు అని తను తాను హెచ్చించుకుంటూ మరి ఇతరుల మీద నింద వేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రార్థనా జీవితం అంటే మరి మనం చూస్తూ ఉంటాం. మరి అనేక గ్రంథాల్లో మనం చూసుకున్నట్లయితే, మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూసుకున్నట్లయితే, మరి దేవుడు చెప్తున్నటువంటి మాట మరి ప్రార్థన గురించి అన్న మరి ప్రార్థన చేసినప్పుడు తను తాను హెచ్చించుకోవటం లేదు, కానీ తగ్గించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంది. కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. హిజ్కియా గారు కూడా జబ్బు పడినప్పుడు, రాజు అయి ఉన్నప్పుడు కూడా తను తాను హెచ్చు చేసుకోకుండా తను తగ్గించుకుని తన ప్రార్థనా జీవితాన్ని నడిపించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మనం చూస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇదిగో నెహేమియా కూడా మరి ఆయన ప్రవక్త ఉండి కూడా మరి ఆయన ప్రార్థన చేసేటప్పుడు కన్నీటితో మరి పాపాల కొరకు ప్రార్థిస్తూ దుఃఖిస్తూ ఉపవాసంతో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని పరిసయ్యుడు సుంకరుడు గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, మరి దేవుడైతే సుంకరి ఈ లోకానుసారంగా పాపాత్ముడైనప్పటికి కూడా ఆయన ప్రార్థనే చాలా గొప్పదని దేవుడు తన మాటల ద్వారా చెప్తాడు. నేటి దినాలలో మరి పాపాత్ములుగా ఉండేటువంటి ప్రార్థన కూడా కొన్నిసార్లు దేవుడు ఆలకిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ప్రార్థనాపరుడుగా మనము మన జీవిత విధానాన్ని తగ్గించుకోకుండా మరి గొప్పనుగా చేసుకుంటూ మరి గొప్పవారిగా హెచ్చు చేసుకుంటూ ఇతరులను నిందిస్తూ మన ప్రార్థనను తక్కువ చేసుకునేటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని మరి దేవుని బిడ్డలుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సుంకరి పరిసయ్యుడు యొక్క ప్రార్థన ద్వారా మరి మనం ఎలాంటి ప్రార్థనలో కలిగి ఉన్నామో, మరి జీవితాన్ని జీవిస్తున్నామో అని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని దేవుని బిడ్డలుగా మారడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థన. మహిమగల దేవ, పరలోక రాజా, గడిచినటువంటి కాలమంతా నీ కృపలో కాచావు. మరి గడిచినటువంటి కాలంలో మరి సువార్త సేవను ఎంతగానో చేసినటువంటి మరి సహోదరుడు మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆత్మను మీ యొక్క చేతులకు సమర్పిస్తున్నాం. ఈ లోకంలో ఆయన హతసాక్షిగా మరణించాడని మరి చెప్తూ ఉన్నారు. అందును బట్టి ఆయన కుటుంబానికి ఓదార్పు దయచేయండి. అలాగనే ఆ బిడ్డ ఆత్మకు మీ విశ్రాంతి దయచేయండి. మా యొక్క పీఠాధిపతులను, గురువులను, మఠవాసులను, మరి విశ్వాసులను, మరి ఉపదేశులను, సంఘ పెద్దలను, మరి మీరు సంపాదించుకున్న విశ్వాసులందరినీ కూడా నీ ప్రేమతో దీవించి మరి మంచి ప్రార్థనా పరులుగా జీవించే గొప్పనైన భాగ్యం దయచేయమని, మీ ఆత్మకార్యాలు ప్రభు బిడ్డల పట్ల జరిగించి ఈ తపస్కాలములో మంచి క్రైస్తవులుగా తాము తాము పరిశీలన చేసుకుని మంచి ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవించే గొప్పనైన భాగ్యం దయచేయమని మా నాథుడు మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము. ఇట్లు మీ సహోదరుడు జాన్ కుమార్.